హలో అండి, అందరికీ నమస్తే. నా ఛానల్ వచ్చేసి dhrutivlogs. కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకనంటే మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్తేనే మాలోన మేము చేసే వీడియోస్లో ఉండే లోపాలని సరి చేసుకోగలుగుతాము. ఈరోజు వచ్చేసి మేము మిడ్వే సెవెన్ రెస్టారెంట్ని అయితే విజిట్ చేసాము. ఎందుకు ఈ హోటల్కే వెళ్ళాము అంటే ఇక్కడ దీనికి ఒక ప్రత్యేకత ఉంది. చాలాసేపు ఆకలేస్తూ ఉంది, కానీ ఆ హోటల్లోనే తినాలని మా పిల్లలిద్దరూ పట్టుబడితే మేము అంతవరకు ప్రయాణం చేసి విజిట్ చేయాల్సి వచ్చింది. అక్కడికి ఏంట్రా అంటే మహేష్ బాబు గుంటూరు కారం సినిమా ఉంది కదా, ఆ మూవీ వచ్చేసి దీంట్లోనే సాంగ్ ఒకటైతే చేశారు. అసలు ఏంటి అంత ప్రత్యేకత ఏంటి, ఏ ఏం బాగుంటుంది అన్నట్టుగా మేము కూడా వెళ్ళాము. కానీ వెళ్తే బాగుంది, ఎందుకంటే బాగానే ఉంటుంది. ఎందుకంటే మరి ఇన్నోటేసి పెట్టాడు కదా, డబ్బులు కూడా బాగానే మొత్తం ఫినిష్ చేసుకొని రావాల్సి ఉంటుంది లోపలికి వెళ్తే. ఏ రోజుది ఆ రోజు ప్రత్యేకమైన కొన్ని స్పెషల్ డిషెస్ పెడతారు. అవి బోర్డు మీద మనకి ముందే రాసి ఉంచుతారు. నచ్చితే అప్పటికప్పుడు ఆర్డర్ చేసుకున్నా వస్తుంది, కానీ టైం లిమిట్ ఉంటుంది, ఆ టైంలోనే అవి పెడతారు. వచ్చేసి ఇది మిడ్వే సెవెంత్ రెస్టారెంట్. ఈ రెస్టారెంట్కి రావాలి అని అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ వస్తున్న దారిలో ఉంటుంది ఇది. సరేలే మేము కూడా ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా దీనికి వచ్చేసాము. దీనికి వచ్చిన తర్వాత మా పిల్లలు ఫస్ట్ ఏంట్రా అంటే చాక్లెట్స్ మీద కన్నుబడింది. ఆ ఫుడ్ తర్వాత తింటాం, ముందు నాకు చాక్లెట్సే కావాలని విపరీతమైన వెరైటీ వెరైటీ పేర్లు పెట్టేసి రేట్లు పెంచేసి అమ్మ ఆకాశాన్ని అంటేటట్టుగా ఉన్నాయి రేట్లు. అయినా సరే మా పిల్లలు వదలలేదు, నాకు చాక్లెట్ కావాలి చాక్లెట్ కావాలని. ఆడ పేరు ఒకటి ఉంది, చూసిన ఐటమ్ ఒకటి ఉంది. తిని చూస్తే ఆ పేరు పక్కన పెట్టేస్తే మళ్ళీ అది మేమే తినాల్సి వచ్చింది. ఇంకా దీంట్లో ఇంకొకటి ఏంటంటే ప్రత్యేకత, ఇగో ఇలా డ్యాన్స్ చేసినట్టుగా వీళ్ళు ఒక బ్లాక్ మ్యాజిక్ లాగా చేస్తూ ఉన్నారు. ఇంకొకటి అంటే ఇక్కడ వేడి వేడి పూర్ణం బొండాలు కూడా అప్పటికప్పుడు వేసిస్తాడు. ఆ టేస్ట్ సంగతి అంటే పర్వాలేదు, మన ఇంట్లో చేసుకున్నంత అయితే బాగలేదు. మన ఇంట్లోటివే టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే మనం ఒకసారి వేసామంటే మళ్ళీ మళ్ళీ ఆ నూనెను మరిగించాం కదా, అందుకని. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతుంది, కానీ పది రూపాయల్లో దొరికేది ఖచ్చితంగా వంద రూపాయల్లో దొరుకుతుంది.
ఆ.
అదే ఇక్కడి ప్రత్యేకత. ఇంకొకటి ఏంటంటే
అబ్బా బుబ్బ.
పిల్ కాటన్ వేర్స్ నుంచి చెప్పులు సంథింగ్ అన్నీ అన్నీ దొరుకుతాయి.
ఫోటోలు తీస్తూ కూర్చో.
చాలా బాగుంది. మేమైతే ఓకే, మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే మాకైతే నచ్చింది, కానీ ఓ గుడ్ అన్నంత కాదు, పర్వాలేదు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అమ్మా.
Thank you.